ఆసరా పెన్షన్ల పైన ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. మంత్రి సీతకైతే కీలక ఫైల్ పైన సంతకం అయితే చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు ఆసరా పెన్షన్లు 42 లక్షల మంది అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇందులో వచ్చేసి 5 లక్షల మంది దివ్యాంగులు అయితే ఉన్నారు. ప్రతి నెల దాదాపు 1000 కోట్ల వరకు అయితే ఖర్చు చేస్తున్నారు. ఈ తరుణంలోనే మంత్రి సీతక్క కీలక ఫైల్ పైన సంతకం చేయడం జరిగింది. అదేంటనేది చూద్దామండి. ఇప్పుడు హెచ్ఐవి బాధితులకు సంబంధించి ఆర్థిక భరోసా కల్పించేందుకు తెలంగాణ సర్కారు మరోసారి మానవీయంగా స్పందించి పంచాయతీరాజ్ అదేవిధంగా గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క సోమవారం రోజు 14,084 మందికి హెచ్ఐవి బాధితులకు చేయూత పెన్షన్లు మంజూరు చేస్తూ ఫైల్ పైన సంతకం అయితే చేయడం జరిగిందనమాట. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లకు గుడ్ను చెప్పడం జరిగింది. చాలామంది దరఖాస్తులు చేసుకోవడం జరిగింది కదా. అందులో వచ్చేసి అర్హులైన వారికి పెన్షన్లు అనేది ప్రభుత్వం అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు చూసుకున్నట్లయితే ఇందులో మరి ఏ నెల నుంచి పెన్షన్లు వాస్తవానికి అందిస్తారు ఏంది? ఇప్పటికే డయాలసిస్ పేషెంట్లకు 4,021 మందికి ప్రభుత్వం నేరుగా మే నెల నుంచే పెన్షన్లు అనేది అందించడం జరిగింది. ఇప్పుడు జూన్ నెల ముగిసింది, జూలై నెల రావడంతో జూలై నెలలో మరి పెన్షన్లు అనేది వీరికి ఎప్పుడు పైసలు చేతికి అందించబోతున్నారు, ఎంతమందికి ఏ జిల్లాలో ఎంతమంది అర్హులు సాధించారు, వివరాలు తెలుసుకుందామండి. ఇక ఈ పెన్షన్లు అనేది జూలై నెల నుంచి లబ్ధి అనేది పొందనున్నారన్నమాట. సో ఇక హెచ్ఐవి బాధితులకు సంబంధించి వారి పరిస్థితి దయనీయంగా ఉంది. వైద్య ఖర్చులకు సరిపోవడం లేదు. పేదరికంతో బాధపడుతున్న హెచ్ఐవి బాధితుల కోసం ఆ జీవిత నాణ్యతను మెరుగుపరిచేందుకు చేయూత పథకం తీసుకొచ్చడం జరిగిందని చెప్పేసి ఇప్పటివరకు 34,421 మందికి నెలకు 2,016 రూపాయలు అయితే అందిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 11 రకాల పెన్షన్లు అయితే అందిస్తున్నారు అన్నమాట. సో ఇందుకోసం నెలవారీగా 6.93 కోట్లు ఖర్చు చేస్తుంది. 2022 ఆగస్టు తర్వాత హెచ్ఐవి కేటగిరీలో ఇక కొత్త పెన్షన్లు మంజూరు అవ్వలేదు. అయితే తాజాగా తెలంగాణ రాష్ట్ర ఏదైతే ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఆధ్వర్యంలో కొత్తగా నమోదు చేసుకున్న 14,084 మందికి పెన్షన్లు అనేది శాంక్షన్ చేయడం జరిగిందనమాట. జిల్లాల వారీగా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక ఏదైతే ఏ జిల్లాలకు ఇచ్చారు ఏంటంటే హైదరాబాదు, నల్గొండ, అదేవిధంగా ఖమ్మం, సూర్యాపేట, కరీంనగర్, ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, జగిత్యాల, జనగాం, కామారెడ్డి, మహబూబ్నగర్, నిజామాబాద్, పెద్దపల్లి, సంగారెడ్డి, ఇక వికారాబాద్ జిల్లాలకు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ జిల్లాలకు సంబంధించి ఒక్కరు కూడా అంటే ఒక్కరు నమోదు కాలేదు, వారికి అయితే ఇవ్వలేదన్నమాట. అది ఏంటంటే జయశంకర్, గద్వాలు, మంచిర్యాల, మెదక్, ములుగు, నాగర్ కర్నూలు, నారాయణపేట, నిర్మల్, రంగారెడ్డి జిల్లాలకు కొత్తగా ఒక్కరు కూడా నమోదు కాలేదన్నమాట. ఇక నూతన లబ్ధిదారులకు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అంచనా వ్యయంగా 28 కోట్ల రూపాయలు అనేది కావాల్సిన ప్రభుత్వ నిధులు అనేది సర్దుబాటు అయితే చేయడం జరిగిందనమాట. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్ల పంపిణీ అనేది ఇప్పటికే షురు కావడం జరిగింది. ఈ నెల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూను మనకు 29 తారీఖు నుంచి కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఏమో 24 తారీఖు ఇవ్వడంతో జూన్ నెల అనేది ముగిసింది. జూలై నెల 10 తారీఖు లోపు పెన్షన్లు అనేది ఇంకెవరైనా మిగిలిపోయి ఉంటే తప్పనిసరి తీసుకోవచ్చు అనమాట. 2016 రూపాయలు అంటే 16 రూపాయలు అడిగి మరీ తీసుకోవాలని, కొంతమందికి 4016 రూపాయలు కూడా అందుతున్నాయి. కాబట్టి చాలా చోట్ల ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 70 నుంచి 80% మేర పెన్షన్లు అనేది పంపిణీ అయితే చేయడం జరిగింది. మొత్తం మూడు రకాల విధాల పెన్షన్లు అనేది అందుతున్నాయి. ఒకటి వచ్చేసి పోస్ట్ ఆఫీస్లో అందిస్తున్నారు, రెండోది వచ్చేసి బ్యాంక్ అకౌంట్లో. వేలిముద్రను పడని వారికి ప్రభుత్వ అధికారులు పంచాయత్ సెక్రటరీ నేరుగా వారికి వేలిముద్రలు పెట్టి డబ్బులు అనేది మంచాన్ని పరిమితమైన వారికి వీరందరికీ పెన్షన్లు అనేది సొమ్ము అనేది అందిస్తున్నారు. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు రకాల కేటగిరీ వారికి గుడ్ను చెప్పడం జరిగిందనమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్ల పెంపు కోసం ఎదురు చూస్తున్న దాదాపు ప్రభుత్వం వచ్చేసి 18 నెలలు అయినా కూడా పెన్షన్లు పెంచకపోవడం వల్ల ఇక ఆసరా పెన్షన్ల కోసం మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మరోసారి ధర్నాలు మహా ఉధృత పోరాటం చేయాలని, సో ఇక జూలై 5 తారీఖు లోపు పెన్షన్లకు సంబంధించి గుడ్ను చెప్పాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారు. సో మొత్తం మీద పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి ఆయా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ప్రభుత్వం అందించేటువంటి ఆసరా పెన్షన్లు క్రమం తప్పకుండా తీసుకోవాలన్నమాట. 3 నెలల పాటు కనుక తీసుకునే పక్షంలో వెరిఫికేషన్ చేసి తొలగించాలని కలెక్టర్లకు విజేంద్రి ఇక జెడ్పీ సెంటర్ మహబూబ్నగర్ సంబంధించిన కలెక్టర్ అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో ఇటీవల కాలంలో పెన్షన్లు అనేది తీసుకోకపోవడం వల్ల దీనిపైన మీటింగ్ అయితే నిర్వహించారు. సో ఇక రోజుల తరబడి తీసుకోకుండా అలాగే ఉన్న వారందరికీ కూడా పెన్షన్లు అనేది తొలగిస్తున్నట్లు, ఎందుకంటే జూలై నుంచి ఫేస్ క్యాప్చరింగ్స్ ద్వారా పింఛన్ల పంపిణీ చర్యలు చేపడుతున్నట్లు కూడా చెప్పడం జరిగిందనమాట. సో ఇప్పటివరకు వేలిముద్రల ద్వారా పెన్షన్లు అనేది వాస్తవానికి మనకు ఇస్తున్నారు. ఇక జూలై నెల నుంచి కొత్త మార్పులు ఏంటంటే ఫేస్ క్యాప్చర్ అంటే ముఖ కదలికల ద్వారా ఒక యాప్ అనేది సిద్ధం చేశారు. వచ్చే నెల అంటే ఈ నెల నుంచే మనకు ఇవన్నీ కూడా అందుబాటులోకి రాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో తప్పనిసరిగా 3 నెలల పెన్షన్లు కనుక తీసుకోకపోతే తెచ్చుకునే ప్రయత్నం చేయండి. వరుసగా తీసుకోకపోతే కట్ చేస్తారు కాబట్టి. ఈరోజు పెన్షన్లు కూడా అందిస్తున్నారు. ఒకవేళ తెచ్చుకోకపోతే తెచ్చుకోండి, తెచ్చుకున్నవారు హ్యాపీ. ఎంత తెచ్చుకున్నారు ఏందనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా వరకు అయితే పెన్షన్లు దాదాపు కంప్లీట్ అయితే కావడం జరిగింది. కొన్ని జిల్లాలు ఇంకా టైం పడుతుందన్నమాట. వర్షాలు పడుతున్నాయి కాబట్టి జాగ్రత్త. మొత్తానికి పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు పోస్ట్ మ్యాన్ ఏ టైంలో వస్తున్నారు ఏంది అనేది ఫోన్ చేసా లేదంటే డైరెక్ట్ ఆఫీస్కి వెళ్ళి అనేది తెలుసుకుంటేనే వారు వచ్చిన టైంకి పోతేనే మనకు పెన్షన్లు అయితే అంతే అనమాట. ఇది ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీకు వెంటనే ఫోన్ రూపంలో వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా తెలియాలంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి, మిత్రులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. Thanks for watching.